చూస్తుంటాం. ఓ పది నిమిషాలు ఇరవై నిమిషాలు అయిన తర్వాత ఆ ఇంట్లో వాళ్ళకి ఎలా ఉంటుంది? చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకు వచ్చాడురా బాబు, ఎప్పుడు వెళ్ళిపోతాడో అనుకుంటారు. జాగ్రత్త పడ్డం అంటే ఊరికే కుక్కొచ్చిందా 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 అని చూడడం కాదు, కొంచెం అలర్ట్గా ఉండడం. లోకము చెడ్డది, జాగ్రత్త పడు అంటే అర్థం ఏంటంటే అదెంత చెడ్డదో నువ్వు ఊరినే స్టడీ చేయక్కర్లా, అది నిన్ను అంటుకోకుండా నువ్వు అప్రమత్తంగా ఉండాలి. బట్ నువ్వు ఫోకస్ పెట్టాల్సింది దేని మీద అంటే దేవుడి మీద. దేవుని చిత్తం ఎట్లా తెలుస్తుంది? దేవుడు అర్థమైతే అర్థమవుతుంది. అమ్మ మనసు ఎలా తెలుస్తుంది? అమ్మతో ఉన్న పరిచయాన్ని బట్టి తెలుస్తుంది. భార్య మనసు ఎలా అర్థమవుతుంది? నువ్వెప్పుడు ల్యాప్టాప్ తోడు, నువ్వెప్పుడు క్యాంపులకి, నువ్వెప్పుడు ఆఫీస్లోనే ఉంటే భార్య మనసు అర్థం కాదు. భార్య మనసు నీకు ఎప్పుడు అర్థమవుతుంది? భార్యతో స్పెండ్ చేస్తే అర్థమవుతుంది. దేవుడితో నువ్వు గడిపితే, ఆయనతో నువ్వు పరిచయం పెంచుకుంటే ఆయన చిత్తం నీకు అర్థమవుతుంది. చాలామంది దేవుని చిత్తానికి ఏడు మార్గాలు, దేవుని చిత్తానికి సులువైనటువంటి మార్గదర్శకాలు, ఇదంతా ట్రాష్. ఆ దేవుని చిత్తాన్ని కనుక్కోవడానికి ట్రిక్కులు షార్ట్కట్లు ఉండవు. దేవుని చిత్తాన్ని కనుక్కోవడానికి ఒకటే ఒక మార్గం, దేవుణ్ణి అతి సన్నిహితంగా తెలుసుకోవడం, వ్యక్తిగతంగా తెలుసుకోవడం. ఎవరికైతే ఆయన అర్థమవుతాడో ఆయన మనసు అర్థమవుతుంది. ఎవరికైతే ఆయన మనసు అర్థమవుతుందో ఆయన చిత్తం అర్థమవుతుంది. That's all. It is a relational knowledge, not a head knowledge. దేవుని చిత్తాన్ని గ్రహించడం అనేది తలకాయతో చేసే పని కాదు, తెలిసే ఇక్కడి నుంచి చేసేది ఇది. హృదయానికి తెలుస్తుంది అది. ఆయన గుండె చప్పుడు నీ గుండె వినగలిగినప్పుడు నీకు అర్థమవుతుంది ఆయన చిత్తం ఏంటో. That's it. ఏమండి? సో ఇక్కడ చాలా అద్భుతమైన మాటలు రాస్తున్నాడు. అజ్ఞానుల వలె నడుచుకొనక జ్ఞానుల వలె నడుచుకోండి. అజ్ఞానులు ఎవరు? ఎవరైతే దేవుని దృక్కోణం నుంచి సమయాన్ని చూడరో, ఎవరైతే దేవుణ్ణి రెఫరెన్స్ పాయింట్గా పెట్టుకొని సమయాన్ని తమ జీవితంలో ఉపయోగించుకోరో, అంటే దేవుణ్ణి రెఫరెన్స్ పాయింట్గా పెట్టుకొని మీరు సమయాన్ని ఉపయోగించుకోవాలన్నమాట. వాళ్ళు ఎవరు? వాళ్ళు అజ్ఞానులు. అందుకనే మీకు కొన్ని విషయాలు నేను ఒక మూడు సూత్రాల్లాగా ఇచ్చి ముగిస్తాను. నెక్స్ట్ మన ఎన్నింటికి ముగించాలి సార్ మనం? లెవెన్ ఫిఫ్టీన్ కదండి. యా, సో లెవెన్ ఫిఫ్టీన్కి మనం బ్రేక్ తీసుకుంటాం. మళ్ళీ బ్రేక్ అయిన తర్వాత మళ్ళీ కలుసుకున్నప్పుడు మీకు I want to tell you how Jesus utilized his time.
యేసుక్రీస్తు వారు తమ జీవితంలో, ఆయన తన జీవితంలో ఆయన సమయాన్ని ఎలాగా అద్భుతంగా సద్వినియోగం చేసుకున్నాడు. ఎప్పుడైనా జీసస్ క్రైస్ట్ ని టైం యాంగిల్లో చదివారా మీరు? Beautiful study, it's a beautiful study. మనం ఊరికే చెప్తాం కదా ఏసే నా మాదిరి, మన పాటలు కూడా భలే పాడతాం కదా, నేను నీలా ఉండాలనుకుంటున్నాను. ఆయన ఎవరో తెలియదు కానీ నేను ఆయనలాగా ఉండిపోతాడు. అందుకే అన్నాడు ఒక పెద్ద ఆయన, క్రైస్తవులు అబద్ధాలు ఆడినే ఆడరు, పాట పాడతారంతే, అబద్ధాలు పాడతారంతే అన్నాడు. So that's very important. ప్రభువుని మనము లోతుగా అధ్యయనం చేసుకొని తెలుసుకోకుండా ప్రభువుని మనం మార్గదర్శకం చేసుకోలేం. ఆయన మన మాదిరి. That's wonderful, that's very very important truth అది. కానీ అది ఎప్పుడు మన జీవితంలో వాస్తవీకరించబడుతుంది అంటే ఆయన మనం ఎరగాలి, పలు కోణాల నుంచి ఆయన్ని మనం చదవాలి. సో ఈ పుస్తకంలో అద్భుతంగా ఆయన గురించి ఆవిష్కరించబడింది. సో మధ్యాహ్నము మనం లంచ్కి వెళ్ళక ముందు సెషన్లో అది మనం చూస్తాం. After lunch will have question hour. Question hour అంటే కయ్యన్ భార్య ఎవరు అలాంటి క్వశ్చన్ అవర్ కాదు, మన సెమినార్కి సంబంధించిన ప్రశ్న ప్రశ్నోత్తరాల సమయం నడుస్తుంది. లాస్ట్ సెషన్లో, అంటే మీరు లంచ్లో మిస్ అయిపోతారని చెప్తున్నాను నేను. లాస్ట్ సెషన్లో మనం ఎక్సెలింగ్ ఇన్ లైఫ్ గురించి చూడబోతున్నాం. ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం వల్ల లైఫ్ని ఎలా ఎక్సెల్ అవ్వాలి, లైఫ్లో మనం ఎలా రాణించాలి. So we're going to touch that part. మన సెమినార్లో టూ పార్ట్స్ ఉన్నాయి కదా, redeeming the time and excelling in life. సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం, జీవితంలో ఒక ప్రగ ప్రగతి సోపానంలోకి అడుగు పెట్టడం, right? So this is in nutshell అండి. ఓకే, మనం ఈ మిగిలిన టెన్ మినిట్స్లో మీకు ఒక మూడు విషయాలు చెప్తాను. సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకోవడానికి మీకు మూడు విషయాలు చెప్తాను. సమయాన్ని సద్వినియోగం చేసుకోవడానికి మూడు విషయాలు చెప్పకముందు ఒక మాట మీకు చెప్పాలి. ఇంగ్లీష్లో ఉన్న ఈ మాట చాలా ప్రాముఖ్యమైనది, రెడీమ్ టైం. రెడీమ్ అంటే మీరు ఎప్పుడు వినుంటారు ఈ మాట? తెలుగులో అది రాలేదు. ఒక రకంగా చెప్పాలంటే సమయాన్ని విమోచించండి, సమయాన్ని విమోచించండి. నా యేసుప్రభు మనల్ని విమోచించడానికి ఆయన ఏం చేశాడు? త్యాగం చేశాడా? చేశాడా త్యాగం? మనకి అనేకులకు విమోచన క్రయధనముగా ఆయన అర్పించబడ్డాడు కదా. దేన్నైనా ఒక పోగొట్టుకున్న దాన్ని మళ్ళీ సంపాదించాలంటే దాన్ని ఏమంటామంటే విమోచించడం అంటాం, రెస్టోర్ బ్యాక్. దాన్ని రెడీమ్ చేయడం అంటాం అనమాట. రెడీమ్ అంటే అర్థం అది. ఈ రెడీమ్ చేసేటప్పుడు బిబిలికల్ టెర్మినాలజీలో, బైబిల్ పరిభాషలో మనము ఒక మూల్యం చెల్లించకుండా రెడీమ్ చేయలేం. యేసుక్రీస్తు వారు శిలువ మీద మూల్యం చెల్లించకుండా మనల్ని ఆయన రెడీమ్ చేయలేదు. అలాగే మనం సమయాన్ని రెడీమ్ చేయాలంటే మనం కూడా మూల్యం చెల్లించాలి. మనకు చాలా ఇష్టమైనవి కొన్ని ఉంటాయి అన్నమాట. వాటిని ఏం చేయాలి? త్యాగం చేయాలి.
ఈ ఇష్టాలు చాలా పిచ్చి ఇష్టాలు ఉంటాయి అనమాట. పిచ్చి పిచ్చి ఇష్టాలు ఉంటాయి మనకి. ఈ పిచ్చి పిచ్చి ఇష్టాల వల్లే మొన్న సినిమా హాల్లో యాక్సిడెంట్ జరిగిందనమాట. ఈ పిచ్చి పిచ్చి ఇష్టాలు క్రైస్తవులు కూడా ఉంటాయి. కొంతమందికి ఇప్పుడు క్రైస్తవులకి కొత్త పిచ్చి ఇష్టాల్లో ఒకటి ఏంటంటే, ఆ అన్న మాట్లాడితే నేను వినాల్సిందే, కొత్త వీడియో వచ్చిందంటే వినాల్సిందే. ఇప్పుడేంటి సినిమా యాక్టర్లు వెళ్ళిపోయారు క్రైస్తవులకి. ఇప్పుడు కొత్తగా స్పీకర్లు వచ్చారనమాట. స్పీకర్ హీరో, స్పీకర్ హీరోయిన్ వచ్చారనమాట. ఇప్పుడు మనకి ఈ స్పీకర్ హీరో, స్పీకర్ హీరోయిన్కి మనము పడిపోతున్నాం, ఫిదా అయిపోతున్నాం. ఇది చాలా పెద్ద దరిద్రం అనమాట. మీకు విషయం చెప్పనా? మీ అభిమాన స్పీకర్ మీ సమయాన్ని దొంగిలించవచ్చు, చివరికి మీకు చెత్తే ఇవ్వవచ్చు. ఆయన మాట్లాడింది వాక్యం తెరిచి ఎంత మేరకు వాక్యానుసారంగా విలువ ఉందో మీరు లెక్క కట్టి చూడండి, మీకు తెలుస్తుంది. దైవజనులకి సమయం ఇవ్వండి, ఆయన వాక్యానుసారంగా ఒకవేళ మాట్లాడితే అది కండిషన్. కానీ దైవజనుల కంటే ఎక్కువగా దేవుడికి సమయం ఇవ్వండి. వంటగదిలో యూట్యూబ్ పెట్టుకొని వంట చేసుకోవడం ఈజీ, కానీ వంట కాకముందో వంట అయిన తర్వాత దేవుడి దగ్గరికి వెళ్ళి ఒకటి రెండు గంటలు స్పెండ్ చేయడం చాలా కష్టం. ఈ బతుకు కావాలి. Let me tell you three things. నేను దాన్ని మళ్ళీ తర్వాత జీసస్ యూజింగ్ ఆఫ్ టైమ్ చెప్పేటప్పుడు నేను చెప్తాను. మూడు ప్రశ్నలు వేసుకోండి మీరు సమయాన్ని వెచ్చించేటప్పుడు, లేక దాన్ని పెట్టుబడిగా పెట్టేటప్పుడు, సమయాన్ని సద్వినియోగం చేసేటప్పుడు. మొదటి ప్రశ్న ఏంటంటే, నేను ఈ సమయాన్ని ఇలా వాడుతున్నప్పుడు ఇది దేవునికి ఏమైనా మహిమ తెస్తుందా? Does this glorify the name of my God? నా దేవుణ్ణి ఏమైనా మహిమపరుస్తుందా? ఆ విధంగా నేను ఏమైనా సమయాన్ని వెచ్చిస్తున్నానా? ఎందుకంటే మనం సమయాన్ని సరిగా వెచ్చిస్తున్నామా లేదో మనం తెలుసుకోవాలంటే మనకు కొన్ని కొలమానాలు ఉండాలి. ఇది మొదటి కొలమానం. రెండవ కొలమానం మళ్ళీ ప్రశ్న రూపకంగా, నేను చేస్తున్న ఈ పని లేకపోతే నేను వెచ్చిస్తున్న ఈ సమయం ఇతరులకి ఏమైనా ఆశీర్వాదకరంగా ఉందా? ఇతరులకి ఏమైనా ఆశీర్వాదకరంగా ఉందా? ఎందుకంటే దేవుడు క్రైస్తవుల్ని కేవలం స్వార్థపరులుగా జీవించమని చెప్పలేదు, ఇక్కడ పెట్టలేదు. సంఘము కానీ క్రైస్తవులు కానీ ఇతరులకి ఆశీర్వాదకరంగా ఉండాలి. సంఘాన్ని ఏమన్నాడు దేవుడు? మీరు లోకమునకు ఉప్పు అన్నాడు. మీరు మీ భార్యకో మీ భర్తకో ఉప్పు అనలేదు, మీరు లోకానికి ఉప్పు అన్నాడు. మీరు లోకమునకు వెలుగు అన్నాడు. మనుషులు ఎదుట మీ సత్క్రియల్ని ఏం చేయాలి? ప్రకాశింప చేయమన్నాడు. పరలోకమందు తండ్రిని మహిమపరచినట్లు అన్నాడు. So you need to be a blessing to others. ఈ అదర్స్ ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, ఈ అదర్స్ ఇరుగు పొరుగు వారు అవ్వచ్చు, ఈ అదర్స్ చర్చ్లో మెంబర్స్ అవ్వచ్చు, ఈ అదర్స్ మీ బంధుమిత్రులు అవ్వచ్చు, ఈ అదర్స్ మీ కొలీగ్స్ అవ్వచ్చు, మీ సహోద్యోగులు అవ్వచ్చు, ఈ అదర్స్ అన్య ప్రజలు కావచ్చు, అన్య విశ్వాసులు కావచ్చు. ఏమండి, థర్డ్ క్వశ్చన్, మూడవ ప్రశ్న ఏమిటంటే, అది నన్నేమైనా బ్లెస్ చేస్తుందా? నాకేమైనా అది ఆశీర్వచనంగా ఉందా? ఇంగ్లీష్లో చెప్పాలంటే, does this bless God, does this bless others, and does this bless me? Blessing God అంటే ఇంగ్లీష్లో దేవుణ్ణి ఘనపరచడం. ఏమండి? సో ఈ మూడిట్లోకి పడలేదనుకోండి మీ టైం, మీరు సమయాన్ని వెచ్చించేది ఈ మూడిట్లోకి పడలేదనుకోండి, what are you doing? You are wasting time. Wasting time is equal to, మర్చిపోయారు అప్పుడే, వేస్టింగ్ లైఫ్. సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే జీవితాన్ని సార్థకం చేసుకున్నట్టు, జీవితాన్ని సార్థకం చేసుకున్నట్టు. ఏమంటే అర్థమైందా? సో మనం బ్రేక్ తర్వాత మనం జీసస్ లైఫ్ నుంచి, ఆ దృక్కోణం నుంచి సమయాన్ని ఆయన ఎలా సద్వినియోగం చేస్తున్నారు, మనం అందులోంచి నేర్చుకోవాల్సిన పాఠాలు ఏమిటో మనం చూడడానికి ప్రయత్నం చేద్దాం. May the Lord bless you. Thank you so much. అధ్యక్షుల వారికి సమయాన్ని అప్పగిస్తున్నాను.